Tirumala లో శ్రీవారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. గరుడ సేవ రోజున దాదాపు 2 లక్షల మంది భక్తులు మాడవీధుల్లో తిలకించే అవకాశం ఉందని టీటీడీ ఈవో శ్యామలరావు అన్నారు. అదనంగా విచ్చేసే భక్తులను క్యూ లైన్ల ద్వారా తిరుమాడ వీధుల్లోకి అనుమతిస్తున్నామన్నారు. గరుడ వాహన సేవను సాయంత్రం 6:30 నుంచి రాత్రి 11:30 వరకు నిర్వహిస్తామని ఈవో అన్నారు. ప్రత్యేకంగా 5,000 మంది పోలీసులతో భద్రతా ఏర్పాట్లు చేశామన్నారు. 400 ఆర్టీసీ బస్సులతో 3,000 ట్రిప్పులు నడుపుతామని, ఘాట్ రోడ్లు, నడక మార్గం 24 గంటల పాటు తెరిచే ఉంచుతామని ఈవో శ్యామలరావు తెలిపారు. అనంతరం ఎస్పీ సుబ్బారాయుడు మాట్లాడుతూ అక్టోబర్ 7 నుంచి 9వ తేదీ ఉదయం 6 గంటల వరకు ఘాట్ రోడ్లో ద్విచక్ర వాహనాలు, ట్యాక్సీ వాహనాల అనుమతి నిషేధమన్నారు. Tirumala లో 8,000 వాహనాలు పార్కింగ్ చేసుకునే వెసులుబాటు ఉందన్నారు. మరోవైపు సామాజిక మాధ్యమాల్లో తిరుమల గురించి అసత్య వార్తలు పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ సుబ్బారాయుడు హెచ్చరించారు.
రోడ్లో వేచి ఉండే భక్తులకి Supatham, south west corner, north west gate, north east గేట్ల ద్వారా కూడా దర్శనం చేయించడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. క్యూ లైన్స్ కూడా పెట్టడం ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అలాగే గరుడ వాహన సేవ 6:30 నుంచి 11 గంటల దాకా జరుగుతుంది. దీని ద్వారా ఎక్కువ మంది భక్తులకి శ్రీవారిని దర్శించుకోవడానికి, వాహన సేవలో శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంది. అలాగే భద్రత విషయానికి వస్తే చాలా ఏర్పాట్లు చేయడం జరిగింది. 1250 మంది టీటీడీ విజిలెన్స్ సిబ్బంది ఉంటే సుమారుగా 5000 మంది పోలీసు సిబ్బంది దీంట్లో పాల్గొంటున్నారు. ఇదంతా కూడా సీసీటీవీ కెమెరాస్ ద్వారా కమాండ్ కంట్రోల్ రూమ్కి అనుసంధానం చేసి అక్కడ నుంచి ఇది మానిటరింగ్ చేయడం జరుగుతుంది. అలాగే భక్తులందరూ కూడా ఉదయం నుంచి గ్యాలరీల్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి అన్నప్రసాదాలు, తాగే నీరు ఇదంతా కూడా ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి అవన్నీ.
గరుడోత్సవానికి దాదాపు 3,50,000 మంది భక్తులు వచ్చే అవకాశం ఉందనే విధంగా వారికి సరిపోయే విధమైన సెక్యూరిటీ అరేంజ్మెంట్ చేయడం జరిగింది. భద్రతా పరంగా ఎటువంటి అన్ని కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు తీసుకుంటూ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వీరికి సౌకర్యం కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా గరుడోత్సవం రోజు రెండు విభాగాలుగా విభజించుకుంటే సెక్యూరిటీ, గ్యాలరీస్ లేకి ప్రజలు తీసుకోవడం, భక్తులు తీసుకోవడం, మాడా వీధుల్లోకి తీసుకోవడం, నాలుగు మాడ వీధుల వైపు నుండి ఉన్న కార్నర్స్లో నుండి ఎక్కువ మంది భక్తులకు కొత్త విధానంలో వీరికి దర్శనం కల్పించే భాగ్యంలో భాగంగా మీడియా ద్వారా నేను ఒకటే అప్పీల్ చేస్తున్నా, వచ్చే భక్తులు ఈ క్యూ లైన్స్లో వచ్చే ముందు ఎటువంటి లగేజ్ని తీసుకురాకుండా అన్నీ పోలీస్ వారు చెప్పిన అన్ని విధానాలు పాటించాలని కోరుకుంటున్నాము. గరుడోత్సవానికి దాదాపు 3,50,000 మంది.